శ్రీ Ponguleti Srinivas Reddy గారికి సాదర స్వాగతం. కార్యక్రమానికి సంబంధించి బొకేతో శ్రీ
వర్గానికే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన పేదవాళ్ళందరికీ ఇల్లు కట్టించడమే మన ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అంటేనే అది ఇందిరమ్మ ప్రభుత్వం. ఏ ఊళ్ళోనైనా గుడి ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ ప్రతి ఊళ్ళో రాబోయే రోజుల్లో ఇందిరమ్మ ఇల్లు లేని గ్రామం ఉండదనైతే ధైర్యంగా చెప్పగలుగుతాను. ఈ నాలుగున్నర లక్షల ఇళ్లలో ఇప్పటికే రెండు లక్షల యాభై వేల ఇళ్లు పైచిలుకు వడివడిగా పనులు జరుగుతున్నాయి. మిగిలిన రెండు లక్షల్లో సుమారు లక్ష ఇరవై వేల ఇళ్లు లబ్ధిదారులు ఇంకా ఫైనల్ అయ్యాయి. ఇంకా అరవై డెబ్బై వేల మంది ఫైనల్ చేయాల్సి ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో అవి కూడా ఆ నియోజకవర్గానికి సంబంధించిన వారు ఫైనల్ చేస్తారు. ప్రతి సోమవారం నాడు ఫౌండేషన్ కట్టుకుంటే లక్ష రూపాయలు, స్లాబ్ లెవెల్ కట్టుకుంటే లక్ష రూపాయలు, స్లాబ్ వేస్తే లక్ష రెండు లక్షల రూపాయలు, గోప్రవేశం చేసేటప్పుడు మరొక లక్ష, అన్ని కలిపి ఐదు లక్షలు ఇచ్చే కార్యక్రమాన్ని పేదోడి కల నెరవేర్చాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకి ఈ ప్రభుత్వం ఈనాడు వడివడిగా ఈ ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమాన్ని పేదోళ్ళకి అందిస్తుంది. తక్కువలో తక్కువ నాలుగు వందల చదరపడుగులు కట్టుకోవాలి, ఎక్కువలో ఎక్కువ ఆరు వందల చదరపడుగులు లోపే కట్టాలి. ప్రతి ఇంట్లో ఒక చిన్న కిచెను, ఒక బాత్రూమ్ కూడా ఉండాలి. ఇంతకు మించి ఏ రకమైన ఏ నిబంధనలు దీంట్లో లేవు. డబ్బులు ఇచ్చే బాధ్యత మీ ప్రభుత్వాన్ని, మాది. కాబట్టి దయచేసి ఎవరైనా సొల్లు కబుర్లు చెప్తే, మాయ కబుర్లు చెప్తే, మాయ మాటలు చెప్తే మీరెవరూ నమ్మనవసరం లేదు. ఏ ఒక్క ఆడబిడ్డ కూడా ఒక్క రూపాయి కూడా ఎవరికి ఏ రూపంలో ఇవ్వాల్సిన అవసరము లేదు. వాళ్ళకి మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తుంది.
నాలుగు రోజుల క్రితం టింగ్ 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 అంటూ మీ ఖాతాలో ప్రతి ఎకరాకి రెండు విడతలుగా పన్నెండు వేల రూపాయలు తొమ్మిది రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుకి భరోసా ఇచ్చిన ప్రభుత్వం మీ ఇందిరమ్మ ప్రభుత్వం. ఈ కార్యక్రమాలన్నీ డబ్బుండి చేయడంలా, డబ్బు లేకపోయినా పేదోడి కష్టాలు తెలిసిన మన ప్రభుత్వం, పేదోడికి అండగా ఉండాలనే తపనతో ఉన్న మన ప్రభుత్వం పేదోడికి భరోసాని కల్పించాలి, రైతన్నకి భరోసాని కల్పించాలి, నిరుద్యోగ యువతకి మరింత అండగా ఉండాలని ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తుంది. భవిష్యత్తులో మీ దీవెనలు ఈ ప్రభుత్వానికి ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకటే మంచి మీ పది సంవత్సరాలలో మీరు చేయలేకపోయారు. ఈ ఇందిరమ్మ ప్రభుత్వం చేస్తున్న మంచిని చూసి ఓర్చుకోలేక మీరు చంపి చిమ్మే విషం ప్రతి విషము చుక్కని తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. రెండు పర్యాయాలు బుద్ధి చెప్పారు. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా మళ్ళీ మూడో పర్యాయంలో కూడా మీకు పెద్ద గుండు సున్నానే. కాబట్టి రాష్ట్ర ప్రజలు దీన్ని గమనించాలని, తెలంగాణ ప్రజల ప్రయోజనాల్ని ఈ ఇందిరమ్మ ప్రభుత్వం ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా తాకట్టు పెట్టదని కూడా ఈ వేదిక ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తూ మరొక్కసారి మా ఆడబిడ్డలందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
సత్కరిస్తూ ఉన్నారు. మిగిలిన వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది ఇదే వేదికగా. దయచేసి మీరు వెళ్ళకండి, అందరూ కూడా పట్టాలు తీసుకొని.
అరే ఇట్లా వెనకాల జరగండి, జరగండి, ఇట్లా వెనకాల జరగండి.
సో ఈ బృహత్తర కార్యక్రమం ద్వారా కలుగుతుంది ప్రభుత్వం చూపుతున్నటువంటి.
నాకు వెనక కొంచెం వెనక.